అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. సినిమా ఇండస్ట్రీ అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కొన్ని వందల మంది ఈ ఇండస్ట్రీ మీద బతుకుతున్నారు. మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ ఇండస్ట్రీ నేషనల్ ఎంచక్కరకు కానీ మన అభివృద్ధికి కానీ ఏమాత్రం తోడ్పడదు. ఎందుకు చేస్తున్నానంటే ఈ మాట, వీరి సినిమాలు కేవలం 10% మాత్రమే సక్సెస్ అవుతాయి. మిగతా 90% సినిమాలు వాటి మీద పెట్టిన పెట్టుబడి బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. అలాంటి సినిమా ఇండస్ట్రీలో బాగుపడిన వారు ఎవరయ్యా అంటే 0.0001% నిర్మాతలు, 99.99% హీరోలు మరియు డైరెక్టర్లు. ఈ డైరెక్టర్లకి హీరోలకి ఉన్న పైత్యం వల్ల సినిమా ఇండస్ట్రీకి ఒక వర్గం వారు దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. సినిమా ఇండస్ట్రీ వారు రాజకీయాల్లో రావడం తప్పులేదు, రాజకీయ నాయకులు సినిమా ఇండస్ట్రీలోకి రావడం తప్పులేదు. కానీ ఈ మధ్య ఎలా తయారైందంటే సినిమా ఇండస్ట్రీలు ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుని వారి మీద వ్యంగ్యస్తాలు వేస్తూ వారు వారు తీసే సినిమాల్లో వారి పైత్యాన్ని చొప్పిస్తూ ఒక వర్గానికి దూరం అయిపోతున్నారు. అసలే 10% కన్నా తక్కువ ఉన్న సక్సెస్ ఉన్న ఇండస్ట్రీలో ఇలాంటి పైత్యపు వేషాలు, పైత్యపు రాతలు రాస్తూ కొందరు హీరోలు, కొందరు డైరెక్టర్లు దాదాపు 50 నుంచి 60% ప్రజల్ని సినిమాకి దూరం చేస్తున్నారు. ఇది ఈ మధ్యనే మొదలైంది. ఇక్కడ నేను ఎవరి పేరు ఎత్తకుండా ఒక సినిమా సంగతి చెప్తాను. నిన్న మొన్న రిలీజ్ అయింది సినిమా. ఈ సినిమాలో ఒక అనవసరమైన క్యారెక్టర్ని ఒక జూనియర్ ఆర్టిస్ట్ చేత చేయించి వాడి క్యారెక్టర్ని నాశనం చేశారు. వాడు సినిమా జీవితాన్ని ఆల్మోస్ట్ నాశనం చేసే స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే వాడిని ఇంకో సినిమా వాళ్ళు పెట్టుకోవాలంటే రకరకాలుగా ఆలోచిస్తారు. వాడు ఒక పార్టీ మీద, అంటే మా పార్టీ మీద చేసిన వెకిలి చేష్టల వల్ల మా పార్టీ సింపథైజర్సు, మా పార్టీ కార్యకర్తలు అది 40% ఉందని మీ అందరికీ తెలుసు. మేము మొన్నటిదాకా ఏ సినిమాని వ్యతిరేకించలేదు. హీరోల్ని వ్యతిరేకించుంటాం, ఎందుకంటే వారికి రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి. ఇప్పుడేమవుతోంది, హీరోల జీవితాలు ప్రజల మీద ఆధారపడి ఉన్నాయని తెలియక ఈ డైరెక్టర్లు, హీరోలు ఒక వర్గమైన ప్రజల్ని దూరం చేసుకుంటున్నారు. ఈ సినిమాలో ఈ హీరోకి డైరెక్టర్కి ఏం పని? ఒక పార్టీ మీద నీచ నికృష్టమైన డైలాగులు రాసి ఆ పార్టీని కించపరిచే పని చేసిన ఈ వెధవలిద్దరూ, వీడిదేం పోయింది, ప్రొడ్యూసర్ డబ్బు పెట్టాడు, కొనుక్కున్నాడు, జిల్లాల వారీగా, థియేటర్ల వారీగా, ప్రాంతాల వారీగా, శాటిలైట్ వారీగా కొనుక్కున్న వాళ్ళందరూ అడుక్కు తినిపోతారు. ఈ ప్రొడ్యూసరు ఈ హీరో బాగా దొబ్బేసే ఉంటారు. ప్రొడ్యూసర్ కాదు, ఈ డైరెక్టరు హీరో వాళ్ళ బొక్కసం నింపుకుని ఉంటారు. వాళ్ళకి కావాల్సిన రెమ్యూనరేషన్ దుబ్బేసే ఉంటారు. ఇప్పుడు మట్టి కొట్టుకుపోయే వాళ్ళు ఎవడో సినిమా చూడకపోతే మిగతా మా 40% జనాల్లో 39% సినిమాలు చూడలేదనుకో, మట్టి కొట్టుకుపోయేవాడు ఎవడో కొనుక్కున్నాడు, థియేటర్ల వారీగా కొనుక్కున్నాడు, జిల్లాల వారీగా కొనుక్కున్నాడు, ఊర్ల వారీగా కొనుక్కున్నాడు, శాటిలైట్ కొనుక్కున్నాడు. ఈ సినిమా చూడకపోతే వాళ్ళు అడుక్కు తినిపోతారు. ఈ నా కొడుకులు ఇద్దరికి ఏంటి, ఏం పట్టింది, ఎవడెలా పోతే ఏంది? వీళ్ళకున్న దరిద్రమైన ఆలోచనలు, నీచమైన ఆలోచనలు వెళ్ళగక్కడానికి ఈ ఎదవలిద్దరికీ ఇంకోటి పెట్టుబడి పెట్టాలి. ఇంకో పెట్టుబడి పెట్టేవాడు ఎవడు? పాపం అమాయకుడైన నిర్మాత. మీకు సిగ్గుంటే మీరే పెట్టుబడి పెట్టి మా పార్టీ మీద వ్యంగ్యంగా సినిమాలు తీయండి, దమ్ముంటే సక్సెస్ చేసుకోండి, సంపాదించుకోండి. మీ బతుకులు పొద్దున్నేస్తే ఇంకోడి మీద ఆధారపడిన నీచ నికృష్ట వెధవలు మీ ఇద్దరు. ఎవడో డబ్బులు పెడితే వాడి సినిమాలో మీ వికృత చేష్టలేంటి? ఎవడు పోతాడు ఇక్కడ? మొన్నటిదాకా మేము సినిమాల్ని బహిష్కరించడం అనే మాట మాట్లాడలేదు, కానీ మీలాంటి వాళ్ళ వల్ల నేను ఒక పార్టీలో క్రియాశీలక సభ్యుడైన నేను చేతులెత్తి నా కార్యకర్తలందరినీ మొక్కుతున్నాను. ఏమంటే ఇలాంటి వెధవ నీచ నికృష్ట వెధవలకి దూరంగా ఉండండి, వీళ్ళకి కలలో కూడా సహాయం చేయకండి. మీకు అర్థమైందా? ఈ వెధవలిద్దరూ, ఈ ప్రొడ్యూసరు డైరెక్టరు ప్రొడ్యూసర్ పాపం అమాయకుడై ఉండొచ్చు, మనకు తెలియదు. కానీ ప్రొడ్యూసర్ కూడా పైత్యం ఉంటే ఏం చేస్తాం? ఈ నీచ నికృష్ట వెధ సినిమా వెధవలకి సినిమా ఇండస్ట్రీని 35% పైగా సక్సెస్ రేట్ తేలేని వెధవలు వీళ్ళందరూ. వీళ్ళ జీవితాలు ఇంకొక 10 జీవితాలు మారినా కూడా వీళ్ళ సక్సెస్ శాతం 10%కి దాటదు. 90% డబ్బు మురికాల్లో పడేస్తారు వీళ్ళు వాళ్ళ షోకుల కోసం. డైరెక్టరు, హీరోలు వాళ్ళ పీతి మీద తిన్నట్టు డబ్బులు తిని 90% నిర్మాతలను రోడ్డు పాలు చేశారు, చేస్తారు వీళ్ళు. వీళ్ళు బ్రోకర్లు నియమించుకొని రోజుకొక బకరా దొరుకుతాడని చెప్పి రోడ్డు మీద తిరుగుతుంటారు.